నువ్వు బయటికి రావద్దు, ఇక్కడే కూర్చోవాలి. నిన్ను చూసి అందరు ఓరుతారు భయమేసి. ఆడపిల్లలాగా ముడ్డుపుతున్నాడు. పో లోపలికి. నిన్నే చోటు బెదిరిస్తుంది చోటు. హలో హలో స్టాప్, నా మాట వినరు. కర్రదే అసలు. చాక్లెట్ చెప్తా, చాక్లెట్ పని.
హలో అండి, నమస్తే, welcome back to my video. ఈరోజు ఈవినింగ్ టైం జస్ట్ అన్నీ అట్లా కూర్చొని ఉన్నాయి. చాక్లెట్ను చోటు బాగా కొట్టుకోవడానికి వచ్చారు. సో ఆ ఫన్నీ వీడియో అనేది క్యాప్చర్ చేశాను. వీడియో మొత్తం చూసేయండి.
Thank you, thank you. మళ్ళీ స్టార్ట్ చేసిండు. ఏంది నాతోటే ఆడుతాంది. ఆపిగా చాలు కానీ ముఖం తిప్పుకుంటాను. నువ్వు బయటికి రావద్దు, ఇక్కడే కూర్చోవాలి. నిన్ను చూసి అందరు ఓరుతారు భయమేసి. ఇంకా వర్షం స్టార్ట్ కూడా కాలేదు. బాయ్. వచ్చిందా అది సంగతి. నమస్కారం. ముగ్గురు ఆడుకోవాలి, ఇటు రావద్దు, వీళ్ళు భయపడుతున్నారు. బిట్టు పక్కబో పక్కబో, భయపడుతున్నారు, పక్కబో. రే బిట్టు ఆగం స్టార్. ఏడుచుడు ఎందుకురా, ఊకేడుస్తావు, పో. ఆడపిల్లలాగా ముడ్డుపుతున్నాడు. పో లోపలికి కూర్చోండి. అందరు లైన్ కట్టి కూర్చోవాలి కింద. నువ్వేంటే నా వెనుక పడ్డావు, పో కూర్చో, పడుకోండి. ఇంకొక అర్ధ గంట అయితే ఫుడ్. ఎట్రా ఓ సామి. హలో మాస్టారు, మళ్ళీ ఏం గుర్తొచ్చింది? పో అటు పడుకోపో. Mental Krishna. Bye Ricky, bye Lucky, bye bye Cheetah, bye Cheetah. అది అది నువ్వేంట్రా దానికి కనెక్ట్ అయినావు. బాయ్ జున్ను. బా కుంటుతోంది జున్ను, కరుచుకున్నారు, అలిగింది. పూరి మీద బండి మీద వాళ్ళ జోలికి వెళ్ళట్లా. ఇక ఇదే పని, కొట్టుకోవడం, దెబ్బలు తాకించుకోవడం. మేమేమో వీళ్ళ వెనక తిరగలేక చావాలి హాస్పిటల్స్కి. అరే నువ్వేంట్రా చైర్ గెలుకుతున్నావు, ఏమాట్రా? రే రే వీడిటు గుంజ, వీడిటు గుంజ. ఓ ఆడుకో పాడు. Bye Ricky, bye.
వీడేమో భీమ్ బాయ్, భీమ్ బాయ్. స్కిన్ మొత్తం వీడికి డర్మటైటిస్, అది లోషన్ వాడుతున్నాం. హెవీ డర్మటైటిస్ ఉంది, అది కంపల్సరీ లైఫ్ లాంగ్ ఉంటుంది వాడు ఉన్నన్ని రోజులు. దానికి అది లోషన్ రాస్తూనే ఉండాలి. నెగిటివ్ వచ్చింది మొన్న టెస్ట్ అయితే. హలో, నిన్నే చోటు బెదిరిస్తుంది చోటు. ఆ? అరే అరే, చూసుకో చోటు gang leader. Okay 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 okay, hello hello, stop. నా మాట వినరు. చాక్లెట్ నీ ఏరియానా? నీ ఏరియానా ఇది? నోరు మూసుకొని పో చోటుగా. ఫైల్ మానా దాని ఎదురుగా వచ్చినోలే బడ్డుగా పో, చిన్నపిల్ల అది పో. చోటు నువ్వు ఇగో చాక్లెట్ చోటుగాన్ని బెదిరిస్తోంది బద్మాష్. చాక్లెట్ అవతల వెళ్తారు, వాన పడుతుందని కామును. అగో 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 మమ్మీ తిడుతుంది. ఇద్దరికి ఒక్క నిమిషం పడట్లేదమ్మా. కర్రదే అసలు. చాక్లెట్ చెప్తా, చాక్లెట్ పని మళ్ళా అన్నీ తెలుసు అమ్మగారికి. చోటు ఇట్రా నాయన, నీకు దండం పెడుతుంది, అది గయ్యాలది, నువ్వు రా నాన్న, నువ్వు ఇట్రా. ఏయ్ అవతల బో, అవతల బో, పైకెక్కు పైకెక్కు, మళ్ళా పైకెక్కంటే నన్ను నడిపిస్తుంది, పైకెక్కు. అస్సలు మాట వినరు వీళ్ళు. ఏ చోటు పడుకో, కూర్చో, కామ్గా కూర్చో పో. ఏ మిల్కీ ఎటు పో, కూర్చో, పోన్ పోన్. చుక్కు నీకు ఫిట్స్ వస్తాయి, నువ్వు అవతల పో. ఏ చుక్కు అవతల పో, పడుకోండి కామ్గా. ఎవ్వరి రూమ్లో వాళ్ళు పడుకున్నారు, మీరు హాల్లో ఏం బీకుతున్నట్టు పడుకోండి కామ్గా. జున్ను చూడు ఎంత బాగా పడుకుందో. అది అట్లా కూర్చోవాలి, సైలెంట్ అయిపోవాలి అట్లా చెప్పగానే. వెరీ గుడ్, కూర్చోమ్మా కూర్చో చుక్కు, వెరీ గుడ్. అది.
మాకు ఈ లొల్లులు తప్పవండి. మేము ఇలాగే మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తూ ఉంటాము. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.